బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకుని మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని ఈద్గాల వద్ద ముస్లిం సోదరులు మత పెద్దల ప్రవచనాలతో ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా వారిని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కలిసి శుభాకాంక్షలను తెలుపుతూ తోటి వారి పట్ల ప్రేమ, త్యాగం, కరుణ, సహనంగా ఉండాలనే సందేశం ఇచ్చే బక్రీద్ పండుగను ముస్లిం సోదరులు ఆనందోత్సవాల్లో జరుపుకోవాలని కోరారు.
बकरा ईद मुबारक, बकरा ईद मुबारक, बकरा ईद मुबारक, बकरा ईद मुबारक। सारे ज़माने को हज हो मुबारक, सारे ज़माने को हज हो मुबारक। बकरा ईद मुबारक, बकरा ईद मुबारक, बकरा ईद मुबारक, बकरा ईद मुबारक। मुबारक खैर मुबारक, मुबारक खैर मुबारक, मुबारक खैर मुबारक, मुबारक खैर मुबारक। दिल की गहराई से हमने कुर्बानी करनी है, आसपास सारे लोगों की आसानी करनी है। दिल की गहराई से हमने कुर्बानी करनी है, आसपास सारे लोगों की आसानी करनी है। और करनी है यही दुआ, ऐ मेरे प्यारे अल्लाह, तूने हम सब के हक में भी आसानी करनी है। और कहना है सबसे बकरा ईद मुबारक, और कहना है सबसे बकरा ईद मुबारक। सारे ज़माने को हज हो मुबारक, सारे ज़माने को हज हो मुबारक। बकरा ईद मुबारक, बकरा ईद मुबारक, बकरा ईद मुबारक, बकरा ईद मुबारक। मुबारक खैर मुबारक, मुबारक खैर मुबारक, मुबारक खैर मुबारक, मुबारक खैर मुबारक।
हज करने वालों से आओ कह दे ईद मुबारक।
ముస్లిం సోదరుల బక్రీదు, ముస్లిం సోదరులకు అందరికీ కూడా ఈదుల్ అదా ముబారక్ చెప్తూ, ఈరోజు చాలా విశిష్టమైన రోజు ముస్లిం సోదరులకు. అల్లా ఏదైతే చెప్పినారో మహమ్మద్ ప్రాఫెట్ గారు, బీద ప్రజలకు ఏది చేసినా కానీ బీద ప్రజలకు కూడా ఆదుకోవాలని ఏదైతే ఖురాన్లో చెప్పినారో, ఈరోజు బక్రీద్ రోజు బీద ప్రజలకు ఆదుకునే ఒక అవకాశము ఈ బక్రీద్ కల్పిస్తుంది. అందరూ కూడా నేర్చుకోవాలి, ఎట్లా మన సంపాదనలో ఒక వాటా ప్రజల కోసం అంకితం చేసి ప్రజలు బాగుండాలని చెప్పి అందరూ కూడా ఈ బక్రీద్ ద్వారా మనం నేర్చుకునే అవసరం ఉన్నది. ముస్లిం సోదరులకు అందరికీ కూడా ఈ రోజున వారికి శుభాకాంక్షలు చెప్తూ, ఎల్లకాలం ఇట్లానే ప్రజలకు, బీద ప్రజలకు ఆదుకోవడము, ప్రజలతోని మంచిగా ఉండి కష్టకాలంలో వాళ్ళతో ఉండాలని చెప్పి ఏదైతే ఖురాన్ మనకు నేర్పిస్తుందో అందరూ కూడా దాన్ని పాటించాలని చెప్పి.